Hello friends, welcome to Honey GS classes. 3rd July daily current affairs with GS points. So మనం ఫస్ట్ చూస్తే పాలిటీ ఆర్టికల్ వార్తల్లో ఉంది, లోక్సభ నిరవధికంగా వాయిదా చేయడం జరిగింది. సో లోక్సభ నిరవధిక వాయిదా అని చెప్పేసి మనకి వార్తల్లో వచ్చింది. ఇది కరెంట్ అఫైర్స్ కంటే జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. సో మనకి అడ్జర్న్మెంట్ అంటే ఏంటి, అడ్జర్న్మెంట్ సైన్ డై ఏంటి, ప్రోరోగ్ అంటే ఏంటి అని చెప్పేసి కొన్నిసార్లు ప్రశ్న వస్తుంది జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మనం డిస్కస్ చేసిన బేసిక్స్ కూడా ఇంతకుముందు ఒకసారి బ్రీఫ్గా చూస్తే ఏమవుతుంది అంటే, సో 85 ఆర్టికల్ ప్రకారము సమన్స్ అంటే సమావేశాలని ఆహ్వానించేది ఎవరు అంటే రాష్ట్రపతి ఆహ్వానం చేస్తాడు క్యాబినెట్ సలహా మేరకు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఎవరు? రాష్ట్రపతి గారు చేస్తారు, విచక్షణ అధికారం కాదు మనకు, ఇన్ఫ్యాక్ట్ క్యాబినెట్ సలహా అయితే ఇస్తుంది. సో నెక్స్ట్ ఏమవుతుంది, సమావేశము పిలుపు అనంతరం మనకు సో బిజినెస్ అడ్వైజరీ కమిటీ అని చెప్పేసి మీటింగ్ పెట్టుకుంటుంది. సో బిజినెస్ అడ్వైజరీ కమిటీ అని చెప్పేసి ఈ మీటింగ్కి అధ్యక్షుడిగా ఎవరు ఉంటారంటే ప్రెసిడింగ్ ఆఫీసర్ ఉంటారు. సభ అధ్యక్షులు అధ్యక్షత వహిస్తారు బిజినెస్ అడ్వైజరీ కమిటీకి. సభ అధ్యక్షులు ఎవరు ఉంటారు మనకి ఉభయ సభల్లో చూస్తే లోక్సభలో స్పీకర్ అని చెప్పేసి ఉంటాడు అండ్ రాజ్యసభలో చైర్మన్ అని చెప్పేసి ఉంటాడు. సో ఇందులో ఈ సెషన్ లోపల ఏ ఏ బిల్లు ప్రవేశపెట్టాలని చెప్పేసి డిస్కషన్ చేసుకుంటారు. ఇందులో ప్రతిపక్ష పార్టీ కూడా ఆహ్వానం ఉంటుంది. నెక్స్ట్ మనకు సో సమావేశాలు అయితే స్టార్ట్ అవుతాయి. సో సమావేశాలు స్టార్ట్ కావడం జరిగింది. సో ఇన్ఫ్యాక్ట్ ఒకరోజు పార్లమెంట్లో ఏమవుతుందని చెప్పేసి మనం ఒక క్లాస్ డిస్కస్ చేసినాం. అందులో క్వశ్చన్ అవర్ అని చెప్పేసి, జీరో అవర్ అని చెప్పేసి, లంచ్ బిల్ అని చెప్పేసి మొత్తం డిస్కస్ చేసినాం. ఇక్కడ అదంతా అవసరం లేదు మనకు. సమావేశాలు అవుతున్న సమయం లోపల సభకి అధ్యక్షత వహించే వాళ్ళని ఏమంటాం మనం అంటే సో ప్రెసిడింగ్ ఆఫీసర్ అని చెప్పేసి పిలుస్తాం. లోక్సభ విషయంలో చూస్తే స్పీకర్ అని చెప్పేసి పిలుస్తాం కదా. స్పీకరు ఈరోజు మనకి మీటింగ్ అయిపోయింది కదా, సో నెక్స్ట్ రేపు ఎప్పుడు అని చెప్పేసి అడ్జర్న్మెంట్ చేస్తాడు. సో అడ్జర్న్మెంట్ చేస్తాడు. అడ్జర్న్మెంట్ అంటే సో ఆ సిట్టింగ్ని తాత్కాలికంగా వాయిదా వేస్తాడు. సో రేపు జూలై 4th కదా, సో 4th July 10 AM అని చెప్పేసి టైం అండ్ డేట్ మెన్షన్ చేస్తూ ఆ సిట్టింగ్ని మాత్రం మనకి సో సెషన్ ఒకటే ఉంటుంది, సిట్టింగ్స్ చాలా ఉంటాయి మనకు. సో మొత్తం మీద టైం అండ్ డేట్ మెన్షన్ చేస్తూ తాత్కాలిక వాయిదా చేస్తాడు. దాన్ని అడ్జర్న్మెంట్ అని చెప్పేసి పిలుస్తాం. ఎవరు ప్రెసిడింగ్ ఆఫీసర్ ఎవరు ఉంటే వాళ్ళు చేస్తారు ఇక్కడ.
సో నెక్స్ట్ ఏమవుతుందంటే సెషన్స్లో సో అన్ని విషయాలు డిస్కషన్ అయిపోతే మనకు ఒకరోజు క్యాబినెట్ ఏమంటుంది అంటే స్పీకర్కి చెప్తుంది, ఈ సమావేశాలు నువ్వు ముగించమని చెప్పేసి చెప్తుంది. సో అప్పుడు స్పీకరు ముగించకుండా ఏం చేస్తాడు అంటే అడ్జర్న్మెంట్ సైన్ డై అని చెప్పేసి చేస్తాడు. సో అడ్జర్న్మెంట్ సైన్ డై అని చెప్పేసి చేస్తాడు. అంటే ఏంటి, తెలుగులో మనకు నిరవధిక వాయిదా అని చెప్పేసి పిలుస్తాం. సో నిరవధిక వాయిదా అంటే మనకు so the session adjournment sine die అని చెప్పేసి ఇక్కడ మనకు నోటీసు రాస్తాడు. ఇన్ఫ్యాక్ట్ ఈ నోటీసులో మనకి ఆన్ అని చెప్పేసి బ్లాంక్ ఉంటుంది. సో ఎంతవరకు వాయిదా అని చెప్పేసి చెప్పలేమని చెప్పేసి ఉంటుంది అక్కడ. అంటే టైం అండ్ డేట్ మెన్షన్ చేయకుండా వాయిదా వేస్తే దాన్ని నిరవధిక వాయిదా అని చెప్పేసి మనం పిలుస్తాం. ఎవరు చేస్తారు ఈ పని? సభ అధ్యక్షులు చేస్తారు. నెక్స్ట్ ఈ అడ్జర్న్మెంట్ సైన్ డై నోటీస్ వచ్చేసి మన రాష్ట్రపతికి పోతుంది. సో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోతుంది, రాష్ట్రపతి భవన్కి పోతుంది. మనం టెక్నికల్ చెప్పాలి అంటే సో రాష్ట్రపతి దీనికి రిప్లై చేస్తాడు. That is called prorogue అని చెప్పేసి పిలుస్తాం. సో దీర్ఘకాలికంగా వాయిదా అని చెప్పేసి పిలుస్తాం మనము. సో ప్రోరోగ్ మీన్స్ సమావేశము. ఈ 85 ప్రకారము సమన్స్ సమావేశం ఆహ్వానం చేసిండు కదా. సో నెక్స్ట్ మనకి ప్రోరోగ్ అని చెప్పేసి పిలుస్తాం. సమావేశాన్ని ముగించేది రాష్ట్రపతి అని చెప్పేసి పిలుస్తాం. మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి, ప్రోరోగు అయింది అంటే మళ్ళా సమన్ చేసేది రాష్ట్రపతే. కొన్నిసార్లు ఏమవుతుందంటే సో ఈ సమావేశాన్ని ప్రోరోగు చేయకుండా ఈ నోటీస్ని రాష్ట్రపతికి పంపరు వాళ్ళు, అడ్జర్న్మెంట్ సైన్ అయిపోతుంది. మళ్ళీ సమావేశం కావాలంటే ఎవరు? రాష్ట్రపతి పిలువడు. ప్రోరోగు కాని సమావేశాన్ని ఎవరైతే వాయిదా వేశారో వాళ్ళే తిరిగి ఆహ్వానం చేస్తారు. ఇది మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అండి, వన్ ఆఫ్ the ఎగ్జామ్లో. ఏమంటున్నా, ప్రోరోగు చేస్తే ఈ సెషన్ మొత్తం ముగించింది కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేయాలంటే రాష్ట్రపతికి అధికారం ఉంటుంది. ప్రోరోగు చేయకుంటే అడ్జర్న్మెంట్ సైన్ డే అయింది కాబట్టి ఈ సైన్ డే ఎవరు చేస్తే వాళ్ళే తిరిగి స్టార్ట్ చేస్తారు. ప్రోరోగు కాని సమావేశాన్ని ఎవరు ముగిస్తారో వాళ్ళే చేయడం జరుగుతుంది. ఇది వెరీ బేసిక్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఎకనామీ ఆర్టికల్స్ మనకి ఏమీ లేవు. సో నెక్స్ట్ స్పేస్ ఆర్టికల్స్ వస్తాయి. రెండు ఆర్టికల్స్ మనకి వార్తల్లో ఉన్నాయి. ఒకటి పాత ఆర్టికల్కి అప్డేట్ వచ్చింది. సో మనము దాదాపు కనీసం ఒక 3 to 4 times discuss చేస్తున్నాం మనం ఆదిత్య L1 అని చెప్పేసి. మన సోలార్ మిషన్ పేరు ఆదిత్య L1 కదా. మళ్ళీ ఒక అప్డేట్ వచ్చింది. సో తొలి పరిభ్రమణ కాలాన్ని పూర్తి చేసుకున్నది.
సో తొలి పరిభ్రమణ కాలము పూర్తి చేసింది అట. అంటే ఒకసారి ఇన్ఫ్యాక్ట్ మనము ఈ ఆదిత్య L1 ఎక్కడ మోహరించినామంటే L1 దగ్గర కదా. సో ఈ L1 చుట్టూ ఒకసారి పూర్తిగా పరిభ్రమణ పూర్తి చేసిందట. ఎన్ని రోజులు పడుతుంది మనం అంతకుముందే డిస్కస్ చేసినాం. So 177.86 days, nothing but 178 days అని చెప్పేసి మనకి పేపర్లో వచ్చింది, అది కూడా కరెక్టే. సో మనకి కొన్ని పాయింట్లలో కాబట్టి 178 తీసుకోవచ్చు. ఈ ఆదిత్య L1ని మనము so very first time 2 September 2023న ప్రయోగించుకున్నాము. దేని ద్వారా అంటే PSLVC 57 ద్వారా మనము ప్రయోగించుకున్నాము. ఇది భారతదేశం యొక్క మొట్టమొదటి సోలార్ మిషన్ అని చెప్పేసి పిలుస్తాం. ఈ ప్రాజెక్ట్ డైరెక్టర్ వచ్చేసి నిగర్ షాజ్ అని చెప్పేసి వెరీ ఫేమస్ మనకు. సో ఇది చూస్తే ఖగోళ శాస్త్రాన్ని అధ్యయనం కోసం అని చెప్పేసి చూస్తే సెకండ్ వస్తుంది. అంతకుముందు 2015లో మనము PSLVC 30 ద్వారా ఆస్ట్రోషాట్ అని చెప్పేసి పంపుకున్నాము. ఇది భారతదేశంలో మొట్టమొదటి ఖగోళ అబ్జర్వేటరీ. ఆదిత్య L1 ఏంటి సెకండ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సోలార్ పరంగా ఫస్ట్ది, ఖగోళం పరంగా సెకండ్ది. మనకి ఇటీవల 2024 జనవరి 1న చూస్తే సో ఖగోళం కోసం అని చెప్పేసి మనం మూడవది పంపుకున్నాము. అది ఎక్స్పోసాట్ అని చెప్పేసి పిలుస్తున్నాం త్రూ the PSLVC 58 rocket ద్వారా. రైట్, ఇది 6 జనవరి 2024 అంటే 127 డేస్ ప్రయాణించి L1 కక్షలోకి చేరుకున్నది. ఇప్పుడు సో 177.86 డేస్కి ఒక పూర్తి భ్రమణం చేయడం జరిగింది. ఇంకా కొన్ని మనము ఫ్యాక్ట్ బిట్స్ చూస్తే ఆదిత్య L1 గురించి, ఇది సో సోలార్ కోసం అని చెప్పేసి ప్రపంచంలో 5వ మిషన్ అండి. అంతకుముందు చూస్తే అమెరికా ఉంది, చైనా ఉంది, జపాన్ ఉన్నది అండ్ యూరోపియన్ యూనియన్ అని చెప్పేసి ఉన్నది. అయితే L1 కక్ష దగ్గర చూస్తే ఇట్ట మనది మూడవది. అంతకుముందు యూరోపియన్ యూనియన్ ఉన్నది అండ్ USA అని చెప్పేసి ఉన్నది. సోలార్ పరంగా 5వది, ఇండియా పరంగా ఒకటిది. L1 దగ్గర మోహరించిన కక్షలో చూస్తే థర్డ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు L1 అని చెప్పేసి వార్తల్లో ఉన్నది, మనం డిస్కస్ చేసినాం. ఇయర్ రౌండప్లో వచ్చింది, 24 ఇయర్ 5 months current affairs అని చెప్పేసి వచ్చింది. మనం 6 months current affairs కూడా గ్రూప్ 2 కోసం అని చెప్పేసి చేద్దాం కంపల్సరీ. సో ఇది హాఫ్ ఇయర్ అని చెప్పేసి హెడ్డింగ్ పెట్టుకుని చేద్దాం. సో 5 months అయిపోయింది కదా, 6 months ఒకటి అప్డేట్ చేస్తాం. సో నెక్స్ట్ చూస్తే మనకు ఇంకొక స్పేస్ ఉపగ్రహం వార్తల్లో ఉంది. సో దాని పేరు మనకి మార్స్ ఒడిస్సీ అని చెప్పేసి పిలుస్తాం. సో మార్స్ ఒడిస్సీ ఇన్ఫ్యాక్ట్ ఇది నాసా యొక్క ఉపగ్రహం అండి. ఎందుకు వార్తల్లో వచ్చింది ఇది, ఎప్పుడో ప్రయోగించడం అంటే ఈసారి ఇది సో మార్స్ మీద ఒక వోల్కనని గుర్తించింది. అంతకుముందే ఉండే మరొకసారి గుర్తించింది. దాని పేరు చూస్తే మనకు ఒలింపస్ మాన్స్ అని చెప్పేసి పిలుస్తాం.
సో ఒలింపస్ మాన్స్ ఇది సోలార్ సిస్టమ్ మొత్తంలోనే లార్జెస్ట్ వోల్కానో అని చెప్పేసి మనకి హిందూ పేపర్లో వచ్చిన ఆర్టికల్. ఒలింపస్ మాన్స్ అనేది సోలార్ సిస్టమ్ మొత్తంలో, సౌర వ్యవస్థ మొత్తంలోనే అతిపెద్ద అగ్నిపర్వతం అని చెప్పేసి మనకి పేపర్లో వచ్చింది కాబట్టి వెరీ ఫేమస్ అని చెప్పేసి పిలుస్తాం. లార్జెస్ట్, హైయెస్ట్, ఫస్ట్ ఎవర్ అని చెప్పేసి మనకు వచ్చినప్పుడు కంపల్సరీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంటుంది, రైట్. సో నెక్స్ట్ మన డిఫెన్స్ చూస్తే ఒక ఎక్సర్సైజ్ వార్తల్లో ఉంది, నోమాడిక్ ఎలిఫెంట్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఎక్సర్సైజ్ నోమాడిక్ ఎలిఫెంట్ అని చెప్పేసి ఇది ఇండియా ప్లస్ మంగోలియా మధ్య జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్. ఇది 16th edition వచ్చేసి మనకి సో మేఘాలయ హోస్ట్ చేస్తుంది. ఏ ప్రాంతం మనకి జాయింట్ ఎక్సర్సైజ్ వచ్చింది అంటే, మేఘాలయ వచ్చింది అంటే ఏమొస్తుంది? ఊమ్రోయ్ అని చెప్పేసి వస్తుంది. సో ఊమ్రోయ్ ప్రాంతం లోపల వస్తుంది. కరెంట్ అఫైర్స్ రెగ్యులర్లీ చదివితే వచ్చిన లాభం ఏంటి అంటే చాలా వరకు ఆర్టికల్స్ రిపీట్ అవుతాయండి. చాలామంది అంటారు రోజు కొత్త అంశాలు వస్తాయని, రోజు కొత్త అంశాలు రావు మనకు. ఏమవుతుందంటే కొంచెం అప్డేట్స్ వస్తుంది అంతే, కొంచెం మారుతుంది అంతే. నొమాడిక్ ఎలిఫెంట్ ఎవ్రీ ఇయర్లో వస్తుంది. లాస్ట్ ఇయర్ మంగోలియా కండక్ట్ చేసింది, ఈసారి ఇండియా కండక్ట్ చేస్తుంది, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మంగోలియా కండక్ట్ చేస్తుంది. నేమైతే ఇదే ఉంటుంది కదా. సో అందుకే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ కరెంట్ అఫైర్స్కి చాలా ఉపయోగం అని చెప్పేసి చెప్పొచ్చు. మనం చాలామంది ఏం చేస్తారంటే, మనం కాదు చాలామంది ఏం చేస్తారంటే ఈ ఎగ్జామ్స్ 1 మంత్ ఉందనంగా ఒక 6 మంత్స్ మ్యాగజైన్ అని చెప్పేసి, 3 మంత్స్ అని చెప్పేసి ఏదో ఒకటి బయట దొరుకుతుంది మ్యాగజైన్ తీసుకొని చదువుతారు. పెద్దగా ఉపయోగం అయితే మనకు ఉండదు. మొన్న వచ్చినట్టు పేపర్ వస్తే తప్పించి ఉపయోగం అయితే మనకి ఉండదు. సో మనకి DO exam జరిగింది అట, అందు పేపరు చాలా ఈజీ వచ్చిందట, ఆర్థమెటిక్ అయితే చాలా ఈజీ వచ్చిందట. అన్ని ఎగ్జామ్స్ అలా అయితే ఉండవని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ చూస్తే రుద్రం 1 అని చెప్పేసి ఉన్నది. ఇది కూడా మనం డిస్కస్ చేసిన ఆర్టికల్ అండి. రుద్రం 1 అని చెప్పేసి మనకి ఇది భారతదేశం యొక్క మొట్టమొదటి యాంటీ రేడియేషన్ మిసైల్ అని చెప్పేసి పిలుస్తాం. దీన్ని DRDO development చేసింది. So it is the anti radiation missile. దీన్ని మనము ఎక్కడి నుంచి ప్రయోగించామంటే సుఖోయి 30 MKI నుంచి ప్రయోగించాం. ఇదేంది సుఖోయి 30 MKI వచ్చేసి ఒక కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ కాబట్టి సో మనం ప్రయోగించినామంటే అది కిందికే వస్తుంది కాబట్టి సో ఎయిర్ నుంచి సర్ఫేస్కు ప్రయోగించే మిసైల్ పేరు మనకి రుద్రం 1 అని చెప్పేసి పిలుస్తున్నాం. ఇది ఇండియా యొక్క మొట్టమొదటి యాంటీ రేడియేషన్ మిసైల్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఎయిర్ టు సర్ఫేస్ అని చెప్పేసి ప్రయోగిస్తాం. Next science and technology others ఒక చిన్న ఆర్టికల్ మనకి వార్తల్లో ఉంది. ప్రపంచంలో మొట్టమొదటి AI dress అని చెప్పేసి ఉన్నది. సో AI dress అని చెప్పేసి ఒక బట్ట మనకు AI technology కలిగి ఉన్నది. దాన్ని నేమ్ ఏంటంటే మెడుసా డ్రెస్. సో మెడుసా అని చెప్పేసి పేరు గుర్తుపెట్టుకోవాలి గ్రూప్ 2 ఆశావాహులు ఎవరన్నా ఉంటే. నెక్స్ట్ దీని రూపకర్త ఎవరంటే మనకి ఒక గూగుల్ ఉద్యోగి క్రిస్టీనా ఎర్నెస్ట్ అట.
సో క్రిస్టీనా ఎర్నెస్ట్ పేరు గుర్తుపెట్టుకోవాలి. సో ఎర్నెస్ట్ అని చెప్పేసి ఏది మెడుసా అని చెప్పేసి డ్రెస్ పేరు, రూపకర్త వచ్చేసి క్రిస్టీనా ఎర్నెస్ట్ అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది మనకు సగం ఆర్టికలే, ఒక టేల్. ఇదేంటి మనకు అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం లోపల ఉన్న ఒక వైల్డ్ లైఫ్ శాంక్చురీ. ఇది మనం డిస్కస్ చేసినాం ఇంతకుముందు ఎక్కువ ఒక దగ్గర టేల్ అని చెప్పేసి ఈ రాష్ట్రం అని చెప్పేసి. ఇప్పుడు ఇక్కడ కొత్త కప్ప జాతిని కనుక్కున్నారట. సో జాతి పేరేంటి మనకు పేపర్లో అయితే రాలేదు. సో సెర్చ్ చేస్తే మనకి మన విషయం లభ్యం కావచ్చు. ఒకసారి మీరు సెర్చ్ చేయండి, ఆన్సర్ చెప్పండి. నేను చాలాసార్లు క్వశ్చన్ అడిగినప్పుడు ఆన్సర్ చెప్తుంది కదా, వెరీ thanks. And మళ్ళీ నేను నోట్స్లో దాన్ని అప్డేట్ చేస్తున్నా కంపల్సరీ, మీరు చెక్ చేయండి కావాలంటే. సో నా టైం కొద్దిగా సేవ్ అయితే అవుతుంది. ఇప్పుడు ఏంటి మనకు ఈ టేల్ వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం లోపల కొత్త కప్పజాతి ఆవిష్కరణ జరిగింది. ఆ పేరు ఏంటని చెప్పేసి మీరు గూగుల్ సెర్చ్ చేసి ఆన్సర్ చేయండి, లేకపోతే మీకు తెలిస్తే ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. నోట్స్లో అప్డేట్ కంపల్సరీ చేస్తాను. ఆ కప్ప మీద మనకు ఈ తల మీద చూస్తే కొమ్ములు లాంటి ఆకృతులు కనిపిస్తున్నాయట. నెక్స్ట్ ఈ ఐఆర్ విషయంలో ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ వార్తల్లో ఉంది. కొలంబో ప్రక్రియ అని చెప్పేసి పిలుస్తాం. ఇది express article. So Colombo process లేదా ప్రక్రియ అని చెప్పేసి ఈ కొలంబో ప్రాసెస్ యొక్క మొట్టమొదటి సమావేశం మనకు జెనీవాలో జరిగింది. సో ఈ సమావేశానికి హెడ్ ఎవరంటే ఇండియా అండి. Why? Because Colombo process యొక్క చైర్పర్సన్గా ఇండియా ఎన్నికైంది కాబట్టి ఇండియానే ఆ మీటింగ్ కండక్ట్ చేసింది, ఢిల్లీలో కాదు జెనీవా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో మనకి అధ్యక్షత వహించింది ఇండియా అయినప్పటికీ మీటింగ్ యొక్క వెన్యూ ఇస్తే మనకి స్విట్జర్లాండ్లో ఉన్న జెనీవా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. So what is the Colombo process అంటే ఒక 12 ఏసియా కంట్రీస్ లేదా ఆసియా కంట్రీస్ వచ్చేసి ఒక సంస్థను ఏర్పాటు చేసుకున్నాయి. ఈ 12 కంట్రీస్లో ఇండియా కూడా మనకి ఉన్నది. ఈ 12 కంట్రీస్ ఆసియా కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఎక్కువ మనకి వలసదారులు అని చెప్పేసి ఎక్కువ మంది ఉంటారు. అంటే మనం ఎక్కువ సౌదీ అరేబియాకి అని చెప్పేసి యెమెన్కి, మస్కట్కి, ఇరాక్కి వలస పోతాం కొంతమంది, చాలామంది పోతారు. ఈ కోరుట్ల ప్రాంతం కానీ, మెట్పల్లి ప్రాంతం కానీ, ఈ కరీంనగర్, జగిత్యాల ప్రాంతం నుంచి చాలామంది పోతారు. సో ఇన్ఫ్యాక్ట్ వీళ్ళ యొక్క సంక్షేమం కోసం అని చెప్పేసి ఒక కన్సల్టేటివ్ ప్రాసెస్ని చేయడమే కొలంబో ప్రాసెస్ యొక్క లక్ష్యం. మనకి సంప్రదింపుల ప్రక్రియ అని చెప్పేసి పిలుస్తాం. సో 12 ఏషియా కంట్రీస్ పేరు మనకి పేపర్లో వచ్చింది, బట్ అట్లా పేర్లు అయితే అన్నిటికీ అవసరం లేదు. India one of the member అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. కొలంబియా ప్రాసెస్ యొక్క చైర్పర్సన్గా ప్రజెంట్ ఇండియా ఉంది అని చెప్పేసి ఆ మీటింగ్ వచ్చేసి జెనీవా హోస్ట్ చేయడం జరిగింది.
It is a consultative process అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ రెండు గవర్నమెంట్ పాలసీలు వార్తల్లో వచ్చినాయి. ఒక పాలసీ మనం డిస్కస్ చేసినాము, అది జదియు పితరా అని చెప్పేస్తున్నది. ఏంటి జదియు పితరా అంటే ఈ 3 to 8 years age group childrens కోసం అని చెప్పి సిలబస్ ఉంది కదా, ఆ సిలబస్ పేరు మనకి జదియు పితరా అని చెప్పేసి పిలుస్తాం. అందులో ప్లే బేస్డ్ లెర్నింగ్ మెటీరియల్ కనిపిస్తుంది, వాళ్ళు ఆడడం ద్వారా సంపూర్ణంగా నేర్చుకుంటారని చెప్పేసి చెప్పొచ్చు. అది మనం రిపీట్ అయిన ఆర్టికల్, ఇది హిందూలో వచ్చిన ఆర్టికల్ ఇది. నెక్స్ట్ సో నిర్మాణ్ పోర్టల్ అని చెప్పేసి ఒకటి ఉన్నది. సో నిర్మాణ్ పోర్టల్ ఇన్ఫ్యాక్ట్ ఇది ఎవరైతే సివిల్ సర్వీసెస్లో ప్రిలిమ్స్కి సెలెక్ట్ అవుతారో ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, లేదా ఉమెన్స్ కావచ్చు, లేదా థర్డ్ జెండర్ కావచ్చు. సో వీళ్ళకి వీళ్ళ వార్షిక ఆదాయం కనుక ఈ వర్గం వాళ్ళు వార్షిక ఆదాయం కనుక యాన్యువల్ ఇన్కమ్ 8 lakhs below ఉంటే వీళ్ళకి 1 lakh వరకు ప్రోత్సాహకరం అందిస్తుంది. ఎవరు అంటే కోల్ ఇండియా సంస్థ. సో దానికోసం అని చెప్పేసి నిర్మాణ్ పోర్టల్ని తీసుకురావడం జరిగింది. కోల్ ఇండియా సంస్థ యొక్క కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద SC, ST, women, third gender పీపుల్కి మెయిన్స్కి ఎంపిక అయితే వాళ్ళకి 1 lakh rupees అయితే అందిస్తుంది వాళ్ళ యొక్క ప్రోత్సాహం కోసం అని చెప్పేసి. నిర్మాణ్ యొక్క ఫుల్ ఫామ్ చూస్తే మనకు ఇది PIB news, noble initiative for rewarding mains aspirant of national services exams అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. సో ఇది కోల్ ఇండియా యొక్క రెస్పాన్సిబిలిటీ కింద అమలు చేస్తున్నాం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. దీన్ని మన కిషన్ రెడ్డి గారు స్టార్ట్ చేయడం జరిగింది, కోల్ ఇండియా మినిస్ట్రీ కాబట్టి. Next disaster management. ఇక్కడ మనకు యూపీ లోపల హత్రాస్ డిస్టిక్ అని చెప్పేస్తున్నది. అక్కడ ఒక సత్సంగ్ అని చెప్పేసి సభ కండక్ట్ చేయడం జరిగింది. ఈ సభలో ఇది ఇన్ఫ్యాక్ట్ మనకి ఒక స్పిరిచువాలిటీ సభ అని చెప్పేసి పిలుస్తాం. తొక్కిసలాట జరిగి సుమారుగా 116 మంది మరణించారు. ప్లస్ అని చెప్పేసి రాసుకోవాలి, ఇంకా సంఖ్య పెరగవచ్చు మనకు. సో బోలే బాబా ఎవరు? బోలే బాబా అని చెప్పేసి సౌరవ్ కుమార్ అసలు పేరు, అలియాస్ బోలే బాబా అని చెప్పేసి మీటింగ్ కండక్ట్ చేసిండు. సో ఆ మీటింగ్ కండక్ట్ చేసి ఆ మీటింగ్ అయిపోతుంది కదా, అక్కడే ఉండడు కాబట్టి వెళ్ళిపోవాల్సిందే, ఆకలి వేస్తుంది కాబట్టి తినడానికి. సో వెళ్ళిపోయే క్రమం లోపల అతను మట్టి తొక్కుంటూ పోయాడట. ఆ మట్టి పుణ్యం అని చెప్పేసి వీళ్ళు చాలామంది ఆ మట్టి కోసం అని చెప్పేసి వేగంగా వెళితే తొక్కిసలాట జరిగి 116 మెంబర్స్ మరణించారు, మట్టిలో కలిసిపోవడం జరిగింది. మట్టి కోసం పోయి మట్టిలో కలిసిపోయారు. ఏమొస్తుంది మట్టితోని? సో ఇటువంటి అంటే భక్తి ఉండొచ్చు, కానీ ఇన్ఫ్యాక్ట్ మూఢనమ్మకం అనేది మనకు ఆ భక్తి వల్ల మనకి ఇబ్బంది కలగద్దు. సో స్వాంతన చేకూరాలి భక్తి అంటే, ఇబ్బంది కలగపెట్టద్దు.
రైట్, మనకు పేపర్లో గతంలో ఏమైనా అయినా అని చెప్పేసి ఇవ్వడం జరిగింది, ఒకసారి చూసుకోండి. అందులో 340 మెంబర్స్ 2005 జనవరి 25న మందార్ దేవి ఆలయం లోపల చనిపోయారు, మహారాష్ట్ర రాష్ట్రం అని చెప్పేసి. అట్లా మనకు కొన్ని ఉన్నాయి, ఒక 3-4 రాసుకోండి నోట్స్ లోపల, బాగా పనికి వస్తుంది ఎగ్జామ్ లోపల. సో నెక్స్ట్ చూస్తే మనకు సమ్మిట్స్, రెండు సమ్మిట్స్ వార్తల్లో ఉన్నాయి. ఇవి రెండు మనకి ఈజీ సమ్మిట్స్, పెద్దగా అవసరం లేని. ఫస్ట్ చూస్తే Indian pharmaceutical Congress 73rd meeting అని చెప్పేసి హైదరాబాద్ హోస్ట్ చేస్తుంది. థీమ్ ఏంటంటే మనకు ప్రపంచ శ్రేయస్సు కోసం అని చెప్పేసి భారత ఔషధ రంగం పాత్ర ఏంటని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. వరల్డ్ ప్రాస్పరిటీ కోసం అని చెప్పేసి, ప్రపంచ శ్రేయస్సు కోసం అని చెప్పేసి ఇండియా యొక్క ఈ ఔషధ రంగం యొక్క రోల్ ఏంటని చెప్పేసి థీమ్ తీసుకున్నాం మనం. సెకండ్ది, ఆఫ్ఘనిస్తాన్ మీద యుఎన్ఓ శాంతి కోసం అని చెప్పేసి మీటింగ్ కండక్ట్ చేసింది. ఆ మీటింగ్ వచ్చేసి మనకి ఖతార్లో ఉన్న దోహాలో జరిగింది. తొలిసారిగా తాలిబాన్ కూడా ఈ మీటింగ్కి హాజరు కావడం జరిగింది. మంచి పరిణామం వాస్తవంగా. శాంతి చేకూరాలి అంటే ఇరు వర్గాలని ఆహ్వానించాలి, అప్పుడే శాంతికి అవకాశం ఉంటుంది. ఒక వర్గాన్ని పిలిచి మరొక వర్గాన్ని విస్మరిస్తే శాంతి ఎప్పుడు లభ్యం కాదని చెప్పేసి చెప్పొచ్చు. ఈ రెండు మీటింగ్స్ పెద్దగా అవసరం లేదండి. సో నెక్స్ట్ చూస్తే అపాయింట్మెంట్స్, మనకు నెదర్లాండ్ ప్రధానమంత్రిగా డిక్ స్కూఫ్ అని చెప్పేసి నియామకం పొందిండు. మన పిఎం గారు మన PIB న్యూస్లో చెప్పడం జరిగింది. సో డిక్ స్కూఫ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. Persons very famous, in fact ఒక వ్యక్తి మనకి వార్తల్లో ఉన్నారు, మహిళ తన్వి సో చవాన్ దేవేర్ అని చెప్పేసి పిలుస్తాం. మహారాష్ట్ర. ఇన్ఫ్యాక్ట్ ఆమె ఒక మాతృమూర్తి, అంటే పెళ్ళైన ఆమె, పిల్లలు కలిగి ఉన్నది. ఇంగ్లీష్ ఛానల్ని ఏదిన ఫస్ట్ మాతృమూర్తి అని చెప్పేసి తన్వి చవాన్ దేవరి రికార్డు సృష్టించింది. బ్రిటన్లోని డోవర్ నుంచి ఫ్రెంచ్ వరకు 42 km దూరాన్ని 17.42 అవర్స్ లోపలనే చేరుకోవడం జరిగిందట. ఆ పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ చూస్తే మూడు విషయాలు మనకి వార్తల్లో ఉన్నాయి. ఫస్ట్ చూస్తే ఈ రైతు భరోసా కోసం అని చెప్పేసి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తే దానికి చైర్పర్సన్గా భట్టి విక్రమార్క పనిచేస్తున్నాడు. నెక్స్ట్ ఈ చారిత్రక ఆలయాలు అనేవి ఏవైతే ఉన్నాయో వాటి యొక్క పునరుద్ధరణ కోసం అని చెప్పేసి కమిటీ మనం ఏర్పాటు చేసుకున్నాం. కమిటీ మొత్తం 5 మెంబర్స్ పనిచేస్తున్నారు. అందులో ఈ కమిటీ యొక్క చైర్పర్సన్గా ఎవరు, దేవాదాయ శాఖ యొక్క కార్యదర్శి పనిచేస్తాడు. మన పేపర్లో ఏమొచ్చిందంటే రెవెన్యూ శాఖ అని చెప్పేసి బ్రాకెట్లో ఎండోమెంట్స్ అని చెప్పేసి ఉన్నది కదా, సో ఎండోమెంట్స్ అని చెప్పేసి దాన్నే మనం దేవాదాయ శాఖ అని చెప్పేసి కూడా పిలుస్తాం. సో మనం గుర్తుపెట్టుకోవాలి, దేవాదాయ శాఖ కార్యదర్శి ఈ కమిటీకి హెడ్గా పనిచేస్తాడు.
మన గ్రూప్ 2లో వన్ ఆఫ్ the endowment అని చెప్పేసి ఒక ఆఫీసర్ పనిచేస్తారు. నెక్స్ట్ ఈ దేవాదాయ శాఖ భూముల లోపల మనము so roof top solar power project కోసం అని చెప్పేసి రెండు టెంపుల్స్ మనం ఎంపిక చేసుకున్నాం. ఒకటి యాదగిరిగుట్ట, సెకండ్ భద్రకాళి టెంపుల్ అని చెప్పేసి పిలుస్తాం. ఎన్టీపీసీ ఆధ్వర్యం లోపల ఇక్కడ సోలార్ కరెంట్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. రెండు టెంపుల్స్ గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడు చిన్న అంశాలండి. తెలంగాణ కరెంట్ అఫైర్స్లో మనకి చాలా రేరుగా విశ్లేషణ ఉంటుంది, ఎక్కువ క్వశ్చన్స్ ఫ్యాక్ట్ క్వశ్చన్సే ఉంటాయి, అది మనం గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ అయితే. రైట్. ఈరోజు ఆర్టికల్స్లో మనకి స్పేస్ అండ్ డిఫెన్స్ ఆర్టికల్స్ అయితే చాలా ఫేమస్. మిగతా అన్నీ అట్లా పై పైన చదివేసి వదిలేయవచ్చు, మళ్ళీ రివిజన్ అయితే అవసరం ఉండదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ మనకి ఒక 150 GS marks అనుకున్నట్లయితే ఇందులో 25 నుంచి 30 వస్తాయి, నేరుగా నేరుగా వస్తాయి. మిగతా ఒక 30 క్వశ్చన్స్ లింక్డ్ వస్తాయి, అంటే సబ్జెక్ట్ కిందికి వస్తాయి. ఆ 25లో కూడా మోస్ట్లీ 17 నుంచి 18, 70% క్వశ్చన్స్ ఈ geography, art and cultural, space, defence అని చెప్పేసి, పాలిటీ, ఎకనామీ అని చెప్పేసి సబ్జెక్టే వస్తాయండి. ఈ అవార్డ్స్ గట్రా అవి ఎక్కువ రావు క్వశ్చన్స్, మరీ ఫేమస్ అయితే తప్పించి అవి రావు. కాబట్టి సబ్జెక్టు సిఏ బాగా ఫోకస్ చేయండి. 150లో మీరు కనీసం ఒక 50 క్వశ్చన్స్ అన్నా ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. ఏది రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ మన క్లాస్ అని కాదు, ఎవరు కరెంట్ అఫైర్స్ ప్లస్ GS అధ్యయనం ఈ అప్రోచ్లో పోతున్నారో ఇతరుల కంటే కొంచెం ముందుండే అవకాశం మనకు ఎక్కువగా అనిపిస్తుంది. So thank you very much. 6 months current affairs మనము త్వరలో స్టార్ట్ చేద్దాం కంపల్సరీ. అది వచ్చేసి Honey GS కాకుండా ఇంకో ఛానల్లో స్టార్ట్ చేద్దాం. Thank you very much.